హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ లహరి. ఈరోజు కలెక్షన్ వచ్చేసి అంబ్రిల్లా టాప్స్ అండి. XL double XL only. Video కొంచెం క్లారిటీ తక్కువ ఉందండి, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి ఈసారికి. ఓన్లీ XL double XL దీంట్లో M to double XL వచ్చినాయా? ఓకే. ఇది వచ్చేసి మంచి మెహందీ గ్రీన్ అండి. మెహందీ కలర్ పైన మనకి క్రీమ్ కలర్ తో ఇక్కత్ డిజైన్. నెక్ పార్ట్ అంతా కూడా మనకి థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. ఇది 80% కాటన్ ఉంటుంది, 20% మిక్స్ లో వస్తుందండి. మెయింటెనెన్స్ ఈజీ, ఐరన్ లేకుండా కూడా వేసుకోవచ్చు ఇవి మనం. అంబ్రెల్లా ఫ్రాక్స్ 3/4 హ్యాండ్స్ వస్తాయి. చాలా అంటే చాలా బాగున్నాయి, క్లాసీగా ఉన్నాయండి. ఫ్యాబ్రిక్ అన్ని కూడా టూ గుడ్ ఉంటాయి, పక్కా కలరు క్లాత్ గ్యారంటీ. దీనిలో ఒకటి వచ్చేసి M to double XL వచ్చినాయి అండి. M, L, XL, double XL 4 సైజులు అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి 600 ఓన్లీ. ఇది వచ్చేసి పింక్ కలర్ అండి. కాదండి, నేను అన్ని కూడా XL double XL అనుకున్నా, కాదండి M to double XL వచ్చినాయి, అన్ని కూడా అలానే వచ్చినాయి ఈసారి. ఇది వచ్చేసి పింక్ కలర్. మనకి సమ్మర్ కాబట్టి చాలా కంఫర్ట్ ఉంటాయండి. చంటి బిడ్డలు ఎత్తుకున్నా కూడా చాలా కంఫర్ట్ గా ఫీల్ అవుతారు. ఫ్యాబ్రిక్ అయితే టూ గుడ్ ఉందండి, చాలా సాఫ్ట్ ఉంటది. 80% కాటన్, 20% సిల్క్ మిక్స్ లో వస్తాయి. సైజులు కూడా చక్కగా కంఫర్ట్ గా ఉంటాయండి, ఫ్రీగా ఉంటాయి. అన్ని కూడా బ్రాండెడ్ ఐటమ్. సైజులు వచ్చేసి M, L, XL, double XL 4 సైజులు అవైలబుల్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి 500 ఓన్లీ. నచ్చినది వెంటనే స్క్రీన్ షాట్ తీసి 9398345857 నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబుల్ గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి అండి. కలర్లు అన్ని కూడా సూపర్ ఉన్నాయండి. వీడికి ఈసారి ఏందో ఒక్కొక్కటి ఒక్కో సైజులో వచ్చినాయి. ఇవి వచ్చేసి XL double XL రెండు రెండు పీసులు వచ్చినాయి. ఇది వచ్చేసి పెసర గ్రీన్ కలర్ అండి. నెక్ దగ్గర ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. నియర్ బై ఉన్న వాళ్ళు ఫాస్ట్ గా రండి. ఆన్లైన్ లో బుక్ అయిపోయిన తర్వాత వచ్చి నాకు అదే కావాలి అంటే నేను ఏం చేయలేను, ఎందుకంటే చాలా మంది అదే కంప్లైంట్, అదే కావాలంటారు. అయిపోయిన తర్వాత నేనేం చేయలేను కదా. చూడండి, ఫుల్ గేరా వస్తుంది, గోటాపతి వర్క్ వచ్చిందండి, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కలర్ క్లాత్ గ్యారంటీ. 2 XL 2 double XL వచ్చినాయి దీంట్లో. దీని ప్రైస్ వచ్చేసి 600 ఓన్లీ. నచ్చి స్క్రీన్ షాట్ తీసి 9398345857 నెంబర్కి వాట్సాప్ చేయండి. సింగిల్ పీస్ తీసుకుంటే షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుంది, 2 పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేస్తానండి. కలర్లు అన్ని కూడా వచ్చింది 4-5 మోడల్సే కానీ అసలు వచ్చిండే ప్రతి డిజైన్ చాలా చాలా సూపర్ గా ఉంది. దట్టు కలర్లు కూడా ఎక్సలెంట్ ఉన్నాయండి. ఇది దీన్ని మించింది అది ఒకదాని మించి ఒకటి పిచ్చ క్లాసీగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, 80% కాటన్ వస్తుంది, 20% మిక్స్ వస్తుందండి. మెయింటెనెన్స్ ఈజీ కాబట్టి. చూడండి, మంచి violet colour, cream colour combinations తో అదిరిపోయింది. 3/4 హ్యాండ్స్. దీనిలో వచ్చేసి మీకు కొంచెం ఎక్కువ అవైలబుల్ ఉన్నాయి. దీనిలో సైజులు వచ్చేసి XL double XL.
చాలా అవుట్లుక్ అనేది మీకు ఈ విధంగా ఉంటది. దీనిలో సైజుకి వచ్చేసి 4-5 పీసులు అయితే అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి 550 ఓన్లీ. సింగిల్ పీస్ తీసుకుంటే షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుంది. 2 పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేస్తాను. నచ్చిన స్క్రీన్ షాట్ తీసుకొని 9398345857 నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబుల్ గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి అండి. ఫోన్ పే అయ్యి వచ్చేసి నేను చెప్పే ఈ నెంబర్కే ఫోన్ పే ఉందండి, వేరే ఏ నెంబర్ లేదు. లేదు గూగుల్ పే ఉంది అనుకుంటే నాకు పర్సనల్ గా ఈ నెంబర్కి మెసేజ్ చేస్తే నేను వేరే నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి మాత్రమే వేయండి. ఇదేనండి ఈరోజు మా కలెక్షన్. మా కలెక్షన్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. DHANALAKSHMI COLLECTION YouTube channel subscribe చేసి సపోర్ట్ చేయండి. ఇది వచ్చేసి next co-ord set western wear ఉన్నాయి. చిన్నపిల్లలవి ఉన్నాయి, కొంచెం పెద్దవాళ్ళవి కూడా వెస్టర్న్ వేర్ వచ్చినాయి, చూపిస్తాను నెక్స్ట్. దీనిలో సైజులు వచ్చేసి M to XXL అనుకో. చాలా వీడియోలు తీయకుండానే అయిపోతాయి, కొంచెం బిజీగా ఉండి కూడా తీయడం. లాస్ట్ టైం అయితే వెస్టర్న్ వేర్ ఏం తీయలేకపోయాను. వెస్టర్న్ వేర్ కూడా చూడండి, ఇదంతా వెస్టర్న్ వేర్ వచ్చింది. that 3XL వాళ్ళకి కూడా చాలా మంచి కలెక్షన్ వచ్చిందండి. 3XL లో చాలా మోడల్ తెప్పించాను, చూసారా. 3XL new fabric వచ్చింది. ఇది సిల్కే, స్మూత్ సిల్క్ వస్తుంది. ఇవన్నీ కూడా మీకు నెక్స్ట్ వీడియోలో ఒక్కొక్కటి 1 by 1 by maximum చేయడానికే ట్రై చేస్తాను. ఇంకొక డిజైన్ ఉందండి, వన్ మోర్ డిజైన్. నేను అక్కడికే అనుకున్నాను, ఇంకొక డిజైన్ ఉంది, ఇది కూడా చూడండి. మంచి డార్క్ మెరూన్ కలర్ కి గోల్డ్ కలర్ కాంబినేషన్ తో సూపర్ అంటే సూపర్ ఉంది. మొత్తం కూడా థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ అండి ఇదంతా కూడా. దీనిలో సైజులు వచ్చేసి XL 2, XXL 2 available ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి 600 ఓన్లీ. సింగిల్ పీస్ తీసుకుంటే షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుంది. 2 పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేస్తాను. నచ్చింది వెంటనే స్క్రీన్ షాట్ తీసి 9398345857 నెంబర్కి వాట్సాప్ చేయండి. తెలంగాణ ఆంధ్ర వచ్చి 70 rupees, Karnataka 80 rupees, Tamil Nadu 100 rupees shipping అనేది ఉంటుందండి. ఇదేనండి ఈరోజు మా కలెక్షన్. మా కలెక్షన్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. DHANALAKSHMI COLLECTION YouTube channel ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Please subscribe.